Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించకుంటున్నాయి. నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టులు లొంగిపాటు. హైదరాబాద్ మలక్పేట్ ఎంఎస్ కాలేజ్ లో మాస్ కాపీయింగ్ కలకలం. అంతిమ యాత్రలోనూ తప్పని కష్టాలు. శ్మశానానికి రహదారి సౌకర్యం కల్పించాలని వేడుకుంటున్న గ్రామస్తులు. మంత్రాలయం మండలం మాధవరం సరిహద్దు బ్రిడ్జి వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. నకిలీ మద్యం తయారీ కేసు నిందితులను తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచిన ములకల చెరువు ఎక్సైజ్ పోలీసులు. గవర్నర్ ప్రోగ్రాంలో ఫేక్ రిపోర్టర్ కలకలం. కాన్పూర్లో స్లీపర్ బస్సులో అగ్ని ప్రమాదంతో దహనమైన ప్రైవేట్ బస్సు. ఏఎంఆర్ సంస్థపై కార్మికుల తిరుగుబాటు. నిజామాబాద్ తెలంగాణ యూనివర్సిటీలో ఉద్రిక్తత. వాసవి నిర్మాణ సంస్థ అపార్ట్మెంట్ ఎదురుగా ఫ్లాట్ ఓనర్ల నిరసన. హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన భగవద్గీత పఠన పోటీలకు విశేష స్పందన. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఎంఆర్పీఎస్ నాయకుల ధర్నా. ఇక డీటెయిల్స్ చూస్తే ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టులు లొంగుబాటు. జిరామ్ వ్యాలీ హత్యాకాండ సూత్రధారి మార్క్సీలే చైతు లొంగుబాటు. రెండు వేల పదమూడు జీరామ్ దాడిలో ముప్పై మంది కాంగ్రెస్ నాయకుల హత్య. అగ్రనేత బాటలోనే మరికొంతమంది మావోయిస్టులు. హైదరాబాద్ మలక్పేట్ ఎంఎస్ కాలేజీలో మాస్ కాపీయింగ్ కలకలం. పుస్తకాలు, చీటీలను ముందు పెట్టుకుని పరీక్ష రాస్తున్న విద్యార్థులు. స్క్వాడ్ వస్తుందనే సమాచారంతో నోట్బుక్స్, చీటీలను రోడ్డుపై విసిరేసిన విద్యార్థులు. అంతిమ యాత్రలను తప్పని కష్టాలు. గజపతి నగరం మండలం మల్లునాయుడుపేటలో అంత్యక్రియలకు మృతదేహాన్ని శ్మశానానికి తీసుకెళ్లడానికి గ్రామస్తుల అవస్థలు. నడుం లోతు నీటిలో మృతదేహాన్ని తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు. ఏడాదిలో ఆరు నెలల పాటు ఇలాంటి సాహసం చేయాల్సిందే అంటున్న గ్రామస్తులు. శ్మశానానికి రహదారి సౌకర్యం కల్పించాలని వేడుకుంటున్న గ్రామస్తులు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం సరిహద్దు బ్రిడ్జి వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ఎడ్ల బండిని ఢీకొట్టిన ప్రైవేట్ బస్సు, ఎద్దు మృతి, బండి ధ్వంసం, ఇద్దరికి తీవ్ర గాయాలు. ఏపీ కర్ణాటక వైపు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్నారు.
ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసు నిందితులను తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచిన ములకల చెరువు ఎక్సైజ్ పోలీసులు. నిందితులను పీటీ వారెంట్ పై ఇబ్రహీంపట్నం నుంచి తంబళ్లపల్లి కోర్టుకు తరలింపు. హైటెక్ సిటీ ఆవాస హోటల్లో జరిగిన గవర్నర్ ప్రోగ్రాంలో నేషనల్ మీడియా లోగోస్ పట్టుకొచ్చిన గుర్తు తెలియని వ్యక్తి. నకిలీ రిపోర్టర్ను పట్టుకుని మాదాపూర్ పోలీసులకు అప్పగించిన నేషనల్ మీడియా ప్రతినిధులు. ఘటనపై విచారణ ప్రారంభించిన పోలీసులు.
ఆఫీస్ ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీస్ ఆఫీసర్ మాట్లాడా నువ్వు? ఆఫీస్ ఒక తీయమన్నా ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు. నేను మళ్ళీ మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు. నన్ను తీయమంటున్నా, మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
యూపీ రాష్ట్రం కాన్పూర్లో స్లీపర్ బస్సులో అగ్ని ప్రమాదంతో దహనమైన ప్రైవేట్ బస్సు మంటలను చూసి ఇద్దరు కానిస్టేబుల్ ప్రాణాలను పణంగా పెట్టి నలభై మూడు మందిని కాపాడారు. రెండు నిమిషాలు ఆలస్యమై ఉంటే ఘోర ప్రమాదం జరిగి ఉండేది.
अंदर से सामान निकालो, अंदर से, अंदर से बाहर निकलो, बाहर निकलो सब लोग, बाहर निकलो, जल्दी निकलो बाहर। सवारी तो नहीं है भीतर अंदर, सवारी हटो। अरे बच्चा देखो, बच्चा कहीं है, बच्चा बच्चा देखो, बच्चा बच्चा तो रहा। निकलो जल्दी निकलो भैया, सामान छोड़ो यार, बाहर निकलो, निकलो बाहर, जल्दी निकलो, जल्दी यार, जल्दी निकलो, जल्दी निकलो, जल्दी। बच्चा तो नहीं है किसी का। हट जा, हट जा, हट जा। अरे अंदर मत जाओ, अंदर क्यों जा रही है?
ప్రకాశం జిల్లా బల్లికురువ మండలం వేమవరం వద్ద గ్రానైట్ ఫ్యాక్టరీ కార్మికుల ఆందోళన. ఏఎంఆర్ సంస్థకి చెందిన చెక్ పోస్ట్ కంటైనర్ ధ్వంసం, అడ్డగోలు వసూళ్లకు వ్యతిరేకంగా నిరసన. ఏఎంఆర్ కి వ్యతిరేకంగా టీడీపీకి చెందిన వారు సైతం ఆందోళన. ఏఎంఆర్ పేరుతో ప్రభుత్వం దోచుకుంటుందని నిరసన.
నిజామాబాద్ తెలంగాణ యూనివర్సిటీలో ఉద్రిక్తత. మెయిన్ గేట్ వద్ద దీక్షా దివాన్ శిబిరాన్ని భగ్నం చేసిన పోలీసులు. టెంట్ తొలగించిన పోలీసులు. ఓయూ జేఏసీ నేత రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో ఆందోళన. వర్సిటీ పరిపాలనా భవనం ఎదుట ధర్నా.
మీరు తెలంగాణ పోలీసే కదా, తెలంగాణ ఆఫీసర్ కదా, ఇక్కడ కదా. తెలంగాణ రావడం కోసము ఇలా దీక్ష కోసం, దీక్ష చేయడం ద్వారా తెలంగాణ వచ్చింది. దానికి సంబంధించిన మేము ఒక చిన్న కార్యక్రమం కేసీఆర్ గారి దీక్షా దివస్ కార్యక్రమం కోసం మేము టెంట్ వేసుకుంటే, అది కూడా బయట ఎక్కడ స్టూడెంట్స్ కి ఇబ్బంది కావద్దని చెప్పి మేము టెంట్ వేసుకుంటాం.
జై తెలంగాణ! ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా! కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం! జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర.
వాసవి నిర్మాణ సంస్థ అపార్ట్మెంట్ ఎదురుగా ఫ్లాట్ ఓనర్ల నిరసన. హైదరాబాద్ బాచుపల్లిలోని వాసవి గ్రూప్ అపార్ట్మెంట్ ఎదురుగా ఆందోళనకు దిగిన ఫ్లాట్ ఓనర్లు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అపార్ట్మెంట్ నిర్మాణం పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కనీస పురోగతి లేదని, తమ డబ్బులు తమకి తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన ఫ్లాట్ ఓనర్లు. నంద్యాల పట్టణం క్రాంతినగర్ నందు గల శ్రీ రామచంద్ర మిషన్ ఆశ్రమం నందు హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ శ్రీమద్ భగవద్గీత కంఠస్థ తాత్పర్య సహిత పోటీలకు విశేష స్పందన వచ్చిందని సంస్థ నిర్వాహకులు నంది పైప్స్ ఎండి సుజల తెలిపారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుండి దాదాపు మూడు వందల మంది విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
గురువు గురువు గారికి ధన్యవాదములు.
నెక్స్ట్ ఎవరమ్మా?
Good morning everyone.
వాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. భావం: భగవానుడు పలికెను, ఓ పార్థ, మనస్సును వేధించే అన్ని స్వార్థ ప్రయోజనాలను, ఇంద్రియ వాంఛలను త్యజించి ఆత్మజ్ఞానంలో సంతుష్టుడైనప్పుడు ఆ వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అంటారు. ధ్యాయతో విషయాన్ పుంసః ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే.
నమస్కారం. హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ రామచంద్ర మిషన్ ఆశ్రమంలో గీతా జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీమద్ భగవద్గీత కంఠస్థ తాత్పర్య సహిత శ్లోక పోటీలను నిర్వహిస్తుంది. దాదాపు నంద్యాల జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి మూడు వందల మంది విద్యార్థులు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు హాజరయ్యారు. రెండు కేటగిరీస్ గా చేసి ఒకటి నుంచి ఐదు జూనియర్, ఆరు నుంచి పది వరకు సీనియర్ కేటగిరీగా చేసి చేస్తున్నారు. దీనికి న్యాయ నిర్ణేతలుగా పెద్దలు హయగ్రీవాచార్యులు గారు సారథ్యం వహిస్తున్నారు. మొత్తం ఐదు బ్యాచ్లుగా చేసి ఆ భగవద్గీత శ్లోక పోటీలు చేయబడుతున్నాయి. పిల్లలు ఇంతమంది ఊహిస్తా వస్తారని మేము కూడా ఊహించలేదు. ఆ ఇంత బాగా పిల్లలు రెస్పాండ్ అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ మొదటి బహుమతి రెండు కేటగిరీలో వెయ్యి నూట పదహారులు, రెండవ బహుమతి ఎనిమిది వందల పదహారు, మూడవ బహుమతి ఐదు వందల పదహారు. దాంతో పాటు పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తున్నాము. గీత గీతోపదేశ గీత భగవద్గీత మీద వర్క్ బుక్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. హార్ట్.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తూ జీతం తీసుకుంటూ సొంతంగా ప్రైవేట్ హాస్పిటల్ నిర్మించుకొని పేద ప్రజలకు ఠాగూర్ సినిమా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని, అలాగే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో గుండెకి సంబంధించిన డాక్టర్, యూరాలజీ డాక్టర్ల ఖాళీల భర్తీ చేసి పేద ప్రజలను ఆదుకోవాలని సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
డబ్బులు డిమాండ్ చేస్తున్నారని చెప్పి ఒక మాకు ఒక ప్రజల నుంచి ఒక విన్నపం వచ్చింది సార్. దాని గురించి మీ వాయిస్ సార్.
స్కానింగ్ దగ్గర డబ్బులు తీసుకునే ఏ వ్యక్తి అయినా, ఏ హోదాలో ఉన్న ఉద్యోగి అయినా ఖచ్చితంగా దాని మీద విచారణ జరిపి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య చేస్తాం.
అట్లాగా సార్, ఈరోజు నంద్యాల ప్రభుత్వ వైద్యశాల ముప్పై పడకల ఆసుపత్రి కాదు, ఐదు వందల పడకల ఆసుపత్రి. ఈ యొక్క ఐదు వందల పడకలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వము నంద్యాలకు మెడికల్ కళాశాల మంజూరు చేసింది. అయినా మూడు సంవత్సరాలు అయింది. అయినా కూడా ఎమర్జెన్సీ వైద్య సేవలు అనగా గుండె జబ్బులకు చికిత్స కావచ్చు, యాక్సిడెంట్లకు చికిత్స, ట్రామా కేర్ కావచ్చు, యూరాలజీ కానీ పేషెంట్లకు అత్యవసర సేవలు చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రులతో కుమ్మక్కై ఇరవై ఇంటూ పది సైజులో నంద్యాలలో గుండె జబ్బుల హాస్పిటళ్లలో చికిత్సలు చేస్తూ ఉన్నారు. ప్రొఫెసర్లు లేరు, కేవలం డిఎం డిఎం చదివిన వాళ్ళు అనస్థేషియాను పట్టుకొని టెక్నాలజీ ఉపయోగించి స్టంట్లు వేస్తూ ఉన్నారు. అటువంటిది జరగకుండా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా మెడికల్ కళాశాల ప్రొఫెసర్లచే ఇక్కడ ఎమర్జెన్సీ కార్డియాక్ సంబంధించి ట్రామా కేర్ను కానీ కార్డియాకు, అదేవిధంగా యూరాలజీ డిపార్ట్మెంట్లను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించేకొస్తున్నాయి.